హలో అండి అందరికీ. ఇవాళ నేను చూపించబోయే ఐటెం ముఖ్యంగా మన ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడే వస్తువు అనమాట. నాకు చాలా నచ్చింది. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు నచ్చిన తర్వాత ఇంకా మీతో షేర్ చేయాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. మామూలుగా ఏంటంటే మనం ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్తే ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పుడు మీరు నన్ను ఇన్ని వీడియోస్లో చూస్తున్నారు. ఇప్పుడు నా ఒంటి పైన ఉన్న ఈ ఉంగరాలు, గాజులు, ఇగో ఇవన్నీ ఒక కామన్ సెట్. ఇది నేను ఎవ్రీడే వేసుకునేది. ఇది కాకుండా మనం ఎక్కడైనా బయటికి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఎక్స్ట్రాగా పెట్టుకోవాలనిపిస్తుంది కదా. లోకల్ ఫంక్షన్స్ అనుకోండి పెట్టుకుంటాము, చేతులకో మెళ్ళోకో వేసుకుంటాము, కమ్మలు మారుస్తాము, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ రెగ్యులర్వి పెట్టుకుంటాం. కానీ బయట ఊర్లకు వెళ్ళినప్పుడు ఇవన్నీ క్యారీ చేయాలంటే కష్టం కదా. ఈ రోజుల్లో గోల్డ్ క్యారీ చేయడం అయితే చాలా రిస్క్. అందుకని మనలో చాలామందికి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి. నా దగ్గర ఎప్పటి నుంచో నేను అప్పుడప్పుడు నచ్చి కొనుక్కున్నవి కొన్ని ఈ వన్ గ్రామ్ గోల్డ్ అని, ఫ్యాన్సీ ఐటమ్స్ అని ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మేము ట్రావెల్ చేసేటప్పుడు, బయట ఊళ్ళకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు నాకు ఉపయోగపడుతుంటాయి. ఎందుకనంటే మరీ బోసి మెడతో వెళ్ళలేం కదా ఫంక్షన్స్లో, మనకు కూడా చక్కగా కనిపించాలని ఉంటుంది కదా అందరితో పాటు. అలాగని గోల్డ్ వస్తువులు క్యారీ చేయలేం కదా. సో ఇవి క్యారీ చేయడానికి మామూలుగా ఈ డబ్బాలు, బాక్సులు పెట్టుకునేదాన్ని. నాకు మొన్న ఏంటంటే ఆన్లైన్లో నేను ఐటమ్స్ చెక్ చేస్తుంటే నాకు ఒక మంచి పీస్ దొరికిందండి. ఇది మనలో చాలామందికి ఉపయోగపడుతుంది, మీ అందరికీ కూడా నచ్చుతుందని ఆశిస్తాను. ఇదేంటంటే కాస్మెటిక్స్ are jewellery pouch అండి. బ్యాగో బాక్సో కాకుండా పౌచ్ అనమాట. సాఫ్ట్ మెటీరియల్, ఎంత చక్కగా ఉందో. ప్లాస్టిక్ పైన ప్లాస్టిక్ షీట్తో ఉంది, లోపల ఫ్యాబ్రిక్ చక్కగా అసలు నీట్ ఫినిష్తో చాలా బాగుంది. జిప్పర్ కూడా ఏంటంటే మంచి క్వాలిటీ జిప్పర్స్ అయితే చూడండి ఫ్రీ మూమెంట్ ఉంది, మనకు అందులోనే తెలిసిపోతుంది క్వాలిటీ ఎలాంటిదని. సో ఇది ఏ ఇది ఏంటో చూపిస్తాను మీకు. మీలో కొద్దిమందికి ఆల్రెడీ తెలిసి ఉంటే సంతోషం, తెలియని వాళ్ళకి ఇది ఉపయోగపడవచ్చు. ఈ వీడియో చూస్తున్న ఏ ఒక్కరికి ఉపయోగపడినా నాకు సంతోషమే. ఇదిగోండి ఇలా అనమాట. ఇలా సిక్స్ పౌచెస్ ఇచ్చాడు. తర్వాత కిందనేంటో ఇది బాక్స్, అంటే ఇది ట్రాన్స్పోర్ట్లో వచ్చింది కదా, కొంచెం అణిగిపోయినట్టుంది. చక్కగా ఇలా బాక్స్ షేప్లో కింద మనం ఏదైనా పెట్టుకోవచ్చు, అది కాకుండా ఇలా సెక్షన్స్ ఇచ్చారు. ఇది ఈ టూ సెక్షన్స్ చూడండి, సింగిల్ జిప్పర్ ఉంది, టూ సెక్షన్స్. ఒక మూడేమో డబుల్ సెక్షన్స్ ఇచ్చాడు, ఒక రెండు పెద్ద సెక్షన్స్ ఇచ్చాడు అనమాట. ఒకటే జిప్పర్, ఏదైనా పెద్ద వస్తువు పెట్టుకోవడానికి. ఇవి మెయిన్గా ఏంటంటే మనము ఎవరైనా ఇప్పుడు మన ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చిన్న ఏజ్ వాళ్ళైనా ఎవరైనా సరే, ఒక పెళ్ళి అంటే ఓ నాలుగు ఒకేషన్స్ ఉంటాయి కదా, పెళ్లి కూతురు, తలంబ్రాలు, రిసెప్షన్, ఇంకా అవి ఇవి ఉంటాయి కదా. మరి మనము డ్రెస్సెస్ మార్చినప్పుడు వాటికి తగ్గట్టు వేసుకోవాలనుకుంటాంగా. ఈ అట్లాంటప్పుడు క్యారీ చేయడానికి మాత్రం ఇది సూపర్గా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, నేను మీకు అర్థం అవడానికి, మీకు చూపించడానికి నా దగ్గర ఉన్న కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఇందులో పెట్టి చూపిస్తున్నా. ఇవి ఎప్పుడో అప్పుడో ఇప్పుడో కొన్నవండి. అలా నా దగ్గర ఒక చిన్నపాటి కలెక్షన్ బాగానే ఉందిలేండి ఫ్యాన్సీ ఐటమ్స్వి. ఈ మెడలో వేసుకునేవి రకరకాలవి, ఇంకా కడాస్ అని, బ్యాంగిల్స్ అని, అవి బయటికి వెళ్ళినప్పుడు, అవుట్ స్టేషన్స్ వెళ్ళినప్పుడు నేను ఒక రెండు మూడు రకాలు క్యారీ చేస్తుంటా. నాకైతే ఇది ఈ కొత్త వస్తువు నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే నేను చూశాను ఇంతకుముందు జ్యువెలరీ పౌచెస్ అని, కానీ ఇది ఇంకా యూనిక్గా ఉందండి. అంటే ఇది ఒకటే స్ట్రిప్ లాగా ఇచ్చాడు కదా, ఎంత ఈజీనో చూడండి. ఇప్పుడు డబ్బాల్లో అనుకో, ఏ డబ్బాలో ఏం పెట్టామో, ఇది అక్కడెక్కడో పెట్టాను, అలా కాకుండా మనకి బ్యాగ్ ఓపెన్ చేయగానే మనము మన వస్తువులన్నీ కళ్ళ ముందే కనబడుతుంటాయి, వెతుక్కో అక్కర్లేదు. అలా నాకు ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది. మనందరికీ ఉపయోగపడే వస్తువు అండి ఇది. చాలా చక్కగా ఉంది. నేను మీషోలో తీసుకున్నాను. నేను కాస్ట్ కూడా పెడతాను, తప్పకుండా ఆర్డర్ చేసి వాడుకోండి. పెద్ద కాస్ట్లీ కూడా ఏం కాదు, అవసరమైన వస్తువు. మనం ఇంట్లో ఇవన్నీ ఇలాగే పెట్టి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఈ రక రెండు మూడు డబ్బాల బదులు ఇది బెస్ట్ అండి. చాలా బాగున్నాయి. అండ్ వస్తువులు పాడవకుండా, ఎందుకంటే కొన్ని షైనింగ్ పోకుండా, స్టోన్స్ అవి ఊడిపోకుండా చక్కగా సాఫ్ట్ ప్లాస్టిక్ అండి ఇది, హార్డ్గా లేదు. మీకు చూ వీడియో చూస్తుంటే ఐడియా వస్తుంది అనుకుంటాను. చక్కగా పౌచెస్, జిప్పర్స్ కూడా చాలా స్మూత్గా, అసలు చాలా మంచి క్వాలిటీ అండి. ఫినిషింగ్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ పెద్ద పౌచెస్, సింగిల్ పౌచెస్లో ఇది ఒకటి నాది పెద్ద నెక్లెస్. ఇది అందులో సింగిల్ పీస్గా పెట్టేసుకోవచ్చు, రెండు కూడా పెట్టచ్చు. కానీ మనకు ఇరికించినట్టు పెడితే స్టోన్స్ ఏమన్నా ఊడిపోతాయేమో, వస్తువు పాడవుతుందో అనుకుంటే సింగిల్గా పెట్టుకోవచ్చు. అట్లా సింగిల్ పౌచ్ ఇచ్చాడనమాట. ఆ పెద్ద వస్తువు అందులో పెట్టాను నేను. చూసారా ఎంత చక్కగా ఇన్ని ఐటమ్స్ ఒకే దాంట్లో వచ్చాయి. అండ్ ఇది మనము మన లగేజ్లో, మన ట్రాలీ బ్యాగ్స్లోనో, సూట్ కేసులోనో పెట్టుకోవడం కూడా ఈజీ. మన బట్టల మధ్యన ఇది పెట్టేసుకుంటే సరిపోయింది. ఇలా అనమాట. ఇలా ఫోల్డ్ చేసి దేనికి ఏది రాసుకోదు, ఇలా రా అంటే రబ్ అవ్వదు, ఎందుకంటే వస్తువులు అన్నీ ఒకే చోట వేసామనుకోండి కుప్పలాగా, ఆ రప్చర్కి అవి పాడైపోయే అవకాశం ఉంది. అలా కాకుండా దేనికదే ఇండివిజువల్గా, మళ్ళీ కిందన ఏమన్నా చిన్న ఐటమ్స్ ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అదిగోండి ఇట్లా పెట్టి జిప్పర్ వేసేయడమే. అండ్ స్పేస్ కూడా చూడండి, చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది. అండ్ ఇది హార్డ్గా ఉండకుండా సాఫ్ట్గా ఉంది కాబట్టి మన బట్టల మధ్యలో చక్కగా ఇమిడిపోతుంది. అదే అదే ఈ బాక్సులు అనుకోండి, ఇప్పుడు ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి పెట్టడము, మళ్ళీ వాటన్నిటిని కలిపి ఓ పెద్ద బాక్స్లో పెట్టడం, ఈ వీటిని మన యాజ్ it is మనకు పెళ్ళిళ్ళకు ఫంక్షన్స్కి వెళ్తే బట్టలు కొద్దిగా ఎక్కువ ఉంటాయి, వాటితో పాటు ఇవి కూడా ఫిట్ అవ్వాలంటే కొద్దిగా కష్టమే. సో దానికి మాత్రం నాకు బ్రహ్మాండమైన సొల్యూషన్ దొరికిందండి. మీరు కూడా చక్కగా అంటే ఇప్పటి వరకు తీసుకోని వాళ్ళు ఎవరైనా చక్కగా ఈ ఇది ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా యూస్ చేసుకోండి. ఇంకా నాకు ఇకపైన ఈ డబ్బాలతో పని లేదు, ఈ పౌచ్ ఒక్కటి నాకు సరిపోతుంది. అండ్ ఏంటంటే నాకు పెట్టుకోవడం ఈజీ, క్యారీ చేయడం ఈజీ, బరువు కూడా ఏం పెద్దగా లేదండి, తేలిగ్గా ఉంది. ఇదిగోండి మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా అన్ని వస్తువులు చక్కగా ఇందులో వచ్చేసే జిప్పర్స్ ఉంటాయి కాబట్టి జారిపోయి ఎక్కడైనా పడిపోతాయో అది టెన్షన్ కూడా ఏమీ లేదు కదా. ఈ ఐటెం మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్స్లో తెలియజేయండి ప్లీజ్. ఎంత చక్కని ఐటమో కదా. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా అన్నీ ఇందులో వచ్చేస్తాయి. అండ్ మోర్ ఓవర్ ఇందులో ఏంటంటే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ అనే కాదు, గోల్డ్ ఐటమ్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చు. అంటే నా ఐడియాలో ఒక వడ్డానం తప్ప అన్నీ ఇందులో ఫిట్ అవుతాయండి. And for that matter bank లాకర్లో పెట్టుకోవడానికి కూడా ఇది చాలా సదుపాయంగా ఉంటుంది. ఎందుకంటే ఇది స్టిఫ్గా బాక్స్ లాగా ఉండదు కదా, సో దీన్ని కొంచెం కొద్దిగా అడ్జస్ట్ చేసి పెట్టేయచ్చు అలా అనమాట. ఇది చాలా మంచి ఐడియా జ్యువెలరీ స్టోరేజ్కి, తప్పకుండా ఇది ఉపయోగించుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నాకు నచ్చిన ఐటమ్స్ మీతో తప్పక నేను షేర్ చేస్తాను కదా, అందుకేనమాట మీకు ఇంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అందుకని అనమాట. ఎందుకంటే మన ఆడవాళ్ళకి చిన్న చిన్న వస్తువుల ఉపయోగాలతో మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అండ్ హ్యాపీనెస్ కాదండి, ఇది చా కన్వీనియన్స్ అండ్ సేఫ్టీ కూడా. చక్కగా జిప్పర్స్లో అటు ఇటు పడిపోకుండా అండ్ వస్తువులు కూడా ఏమాత్రం డ్యామేజ్ అవ్వకుండా చూడండి ఎంత చక్కగా ఇమిడిపోయాయో అన్నీను. ఇది నేను మీషోలో తీసుకున్నాను. దీని ప్రైస్ ఎంతో తెలుసా అండి? Only two hundred and twelve rupees అండి, అంతే. నాకు టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రూపీస్కి వచ్చింది ఇది. అదే ప్రైస్లో ఉంటుంది అనుకుంటాను. ఈ ఐటెం అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీలో నచ్చిన వాళ్ళు ఎవరైనా చక్కగా ఆర్డర్ పెట్టుకొని యూస్ చేసుకోండి. ఈ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అండ్ కొత్త కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.